Good morning friends, నేను బెండకాయ కర్రీ చేస్తున్నాను. బెండకాయ ఫ్రై కాదండి, బెండకాయ కర్రీ. మనం హాఫ్ కేజీ బెండకాయలు తీసుకుంటే ఫ్రై చేసుకుంటే అంత కూడా కాదు. కర్రీ చేసుకుంటే ఓ రెండు ఉల్లిగడ్డలు, ఓ రెండు టమాటాలు వేసుకుంటే కొంచెం రసం పెట్టుకుంటే బంక బంక ఏమి ఉండదండి, మంచిగానే ఉంటుంది. ఇది పెట్టుకున్నాను. దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆనియన్స్, రెండు ఉల్లిగడ్డలు తరిమాను. టీలు తాగారా మీరు? కొన్ని మధ్యతరగతి జీవితాలు ఉంటాయి కదా, కూరగాయలు తెచ్చుకోవడానికి కూడా లేని వాళ్ళు. ఇప్పుడు మండిపోతున్నాయి చాలా రేట్లు కూడా. అలాంటప్పుడు మనం కొన్ని తెచ్చుకుంటాం కదా, కొన్ని తెచ్చుకున్నప్పుడు సర్దుకొని చేసుకోవడం అలవాటు చేసుకోవాలి కదా. ఉన్న దానిలోనే తృప్తిగా వేసుకోవాలి. నాలుగైదు రకాల కూరగాయలు చేసుకున్న వాళ్ళు ఉంటారు, కానీ ఈ మధ్యతరగతి జీవితాలు ఉండవు కదా అలా. మీరేం చేస్తారు వంటలు? నేనైతే బెండకాయ కర్రీ చేస్తున్నాను, చపాతి. ఒక నిమిషం స్పూన్ తెచ్చుకుంటాను. నాకు ఫోన్ పెట్టుకోవడానికి స్టాండ్ లేదు. నాది మొ రెండోది ఫోర్ జీ మొబైల్. వీడియో పెట్టి ఎట్లా అప్లోడ్ చేయాలో కూడా తెలియదు నాకు. అంత ఇలా అయిపోయింది. ఉల్లిగడ్డ వేసాను కదా, నూనెలో వేగుతుంది. అలాగే టమాటా కూడా. ఉల్లిగడ్డ వేగినాక టమాటా వేయాలి. బెండకాయ కర్రీ నేను చూపించింది మీకు. హాఫ్ లీటర్ పాలు మార్నింగ్ పొయ్యి మీద పెట్టిన. మా చిన్నోడితో అరుస్తూ అరుస్తూ అన్నీ వంగగొట్టిన. వాడు ఏ పని చేస్తలేడు, ఊక సతాయించి సతాయించి చంపుతున్నాను నన్ను.
నేను చేసుకున్న కర్మ ఇట్లాంటిది. ఇది ఉప్పు, పసుపు వేసాను, ఉప్పు వేస్తుంది. ఉన్నవాడికి తిండి అరగదంట, లేని వాడికి తిండి దొరకదంట. అలాగా ఊరికే అన్నారు పెద్దలు, అది ఉంటేనే అంటారు. అల్లం పేస్ట్, పసుపు ఉప్పు వేసుకున్నాము, ఉల్లిగడ్డ టమాటా వేసుకున్నాము. అవి ఉడికేలోపు అల్లం పేస్ట్. గ్యాస్ ఫామ్ ఉన్న వాళ్ళు ధనియాల పొడి వేసుకోకుండా నడుస్తుంది. అల్లం పేస్ట్ అయితే మంచిది హెల్త్కి, డైజెషన్ అవుతుంది కదా. దీనిలోనే కారం కూడా వేసేసుకున్నాం. ఉడకనిలే, కాసేపు ఉడికితే హాఫ్ లీటర్ పాలు ఎలా పోయి పాలు అయిపోయినాయి. ఏం చేసుకున్నాం బెండకాయ కర్రీ. రెండు ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు, హాఫ్ కేజీ బెండకాయలు. హాఫ్ కేజీ అంటే అన్నీ వచ్చినాయి ముక్కలు. ఇలా తరిమి పెట్టుకున్నాం. అలా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడికిన తర్వాత ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకున్నాం. వేపే అవసరం లేదండి, కర్రీ కదా ఇది. వాటర్ కూడా ఇప్పుడు వేసుకోవద్దు, లాస్ట్ ఇవన్నీ మగ్గిపోయినాక.
ఉప్పు వేసాము, పసుపు వేసాము, అల్లం పేస్ట్ వేసాము. స్టార్టింగ్లోనే ఆయిల్ వేసుకున్నాం కదా. కలపకుండానే ప్లేట్ మూసేసి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకుందాం. అంతలోపు గోధుమ పిండి తడుపుకుందాం. నాకు జొన్న రొట్టె ఉందండి, బాగా ఖాళీ చేస్తాను. ఊక మిగిలి మిగిలి వేస్ట్ అవుతుంది. చాలు. దీనిలో కొంచెం ఉప్పు, ఆయిల్ వేసుకుంటే గోధుమ పిండిలో చపాతీలు మెత్తగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. ఆయిల్ దీన్ని పిండి పది నిమిషాల ముందు తడిపెట్టుకుంటే చపాతీలు మెత్తగా వస్తాయి. దానిలో కొంచెం ఉప్పు వేసుకోవడం వల్ల టేస్టీగా ఉంటాయి. ఉప్పు, ఆయిల్ వేసుకొని నానిపి పక్క పెట్టేసుకుంటే అయిపోయింది. మనం కర్రీ అయిపోయేలోపు చపాతీ పిండి మంచిగా మెత్తగా నానుతుంది. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ టీలు టిఫిన్లు అయిపోయాయా? నా లాంగ్ వీడియోలు చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఈ యూట్యూబ్ గురించి ఏదో ఒకటి తెలియదు, మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియోలు చేసి సపరేట్ వాయిస్ ఇవ్వడానికి కూడా రాదు. నేనే జాగ్రత్త పడుతున్నాను, ఏ సౌండ్ రాకుండా పెట్టుకొని చేసుకుంటున్నాను. గాజులు ఇలా చేతికి నిండుగా వేసుకోవడం ఎంతమందికి ఇష్టం అండి మీలో? నాకైతే చాలా ఇష్టం అండి.
అయిపోయిందండి, ఐదు చపాతీలు అయిపోయింది. పక్కన పెట్టేసుకొని మూసుకొని పెట్టుకుంటే అయిపోతుంది. మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ అవి అలానే మైండ్లో ఉండిపోతాయి కదా. పాలు పొంగిపోయినాయి పాలు పొంగిపోయినాయి అని అదే ధ్యాసలోనే ఉన్నాను. ఇప్పుడు చూడండి, అవి ఆవిరికి ఉడికింటాయి కదా, బంక అనేది ఉండదన్నమాట, మంచిగా ఇదైపోయింది. ఇప్పుడు వాటర్ వేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఈ కప్పు ఒకటి చాలండి, అవి మొత్తం దగ్గరకు ఉడికే వరకు నీట్గా సరిపోతుంది. ఇప్పుడు వేసుకుందాం కారం రుచికి తగినంత, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ సన్న మంట మీద పెట్టేసి మగ్గనిస్తే అయిపోతుంది.
బెండకాయ కర్రీ ఫైవ్ మినిట్స్ సన్న మంట పైన పెట్టి మగ్గనిచ్చేస్తే కర్రీ రెడీ. జిగురుగా కూడా ఉండదండి, మీరు చేసి ట్రై చేయండి. అన్నీ ఆయిల్లో మగ్గిపోయి ఉంటాయి కదా, మంచిగా ఉంటుంది. మళ్ళీ రసం కూడా కాదండి, ముక్కలకే అతుకపోతుంది. కాకపోతే వాటర్ వేసుకోవడం వల్ల మనకు గ్యాస్ ఫామ్ అనేది కాదు, నీట్గా డైజెషన్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే like, comment, share friends. Okay, bye.